కాంగ్రెస్ గారు, తాహిర్ గారు, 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 గోపాల్ గారు, మా చైర్మన్, వెనక వైపున 7 మంది కార్పొరేటర్స్, పెద్దలందరికీ నమస్కారాలు. గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ kumar రెడ్డి గారి సారథ్యంలో ఇవాళ నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ పార్లమెంట్ మున్సిపాలిటీ ఒకటి మున్సిపాలిటీలు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. నిజామాబాద్ మేయర్ దాదాపు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల తర్వాత 2005లో మేము మేయర్ అయ్యాము. 5 ఏళ్ళు ఉన్నాడు కదా, 16 సంవత్సరాలు కాంగ్రెస్ కైవసం చేసుకున్నాం. నిజామాబాద్ పట్టణ ప్రజలు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి చేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదములు. నిజామాబాద్ మమ్మల్ని ఆదరించి సీటు గెలిపించినటువంటి పట్టణ ప్రజలకు కూడా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు, ఓటర్లు, దేవుడు ఎప్పుడు ఏ నిర్ణయం ప్రకటిస్తారో, ఎప్పుడు ఎవరికి అదృష్టం సరైన సమయంలో సరైన రీతిలో స్పందిస్తారు. ఇక్కడ ఒక చిన్న స్థాయి నుంచి వచ్చినటువంటి ఉమారాణి, వారి హస్బెండ్ రమేష్ kumar గారు నా కళ్ళు చిన్నగా కూరగాయలు పళ్ళు అమ్ముకొని చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగి ఇవాళ నిజామాబాద్ మేయర్ కైవసం చేసుకున్నారు అంటే అది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది. ఏ ఇతర పార్టీలో ఇలాంటి అవకాశం రాదు. ఉత్తమ్ kumar రెడ్డి గారు ఇన్ఛార్జ్ అయినప్పుడు నాతో అన్నారు, ఏంటి కాంగ్రెస్ పరిస్థితి, ఇక్కడంతా కొంత నార్థన్ తెలంగాణ ఇబ్బందిగా ఉంటుందేమో అని. నేను ఒకే మాట చెప్పాను, మీరు ఇన్ఛార్జ్గా వచ్చినారు, పోలీస్ స్టాఫ్ కామాగుడు చూసి అలవాటున మీరు మీ నేతృత్వంలో అన్నీ గెలుస్తామని మాట చెప్పడం జరిగింది.
పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, షబీర్ అలీ గారు, మేమందరం కూడా ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నిజామాబాద్కి రావాల్సిన ప్రతి అవకాశాన్ని, ప్రతి అభివృద్ధి అవకాశాన్ని, ప్రతి సంక్షేమ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఇంకా నిశ్శబ్దంగా ఉండాలమ్మా ఇంకా మిత్రులు నేతృత్వంలో ఇంజనీరింగ్ కళాశాల, వ్యవసాయ కళాశాల, దాదాపు 600 కోట్ల రూపాయల మేర రోడ్ల నిర్మాణం, నిజామాబాద్ 60 కోట్లు టీఎఫ్ఐడిసి నిధులు, ఈ రకంగా రకరకాలుగా అభివృద్ధి సంక్షేమాన్ని ఈ రెండేళ్లుగా ఇచ్చినాం. కాబట్టి మేము ఎన్నికల సమయంలో కూడా ఇక్కడ చాలా పార్టీలు మతాలని, కులాలని ఆ మధ్య ఉన్నట్టు విద్వేషం రెచ్చగొడుతున్న సమయంలో నిజామాబాద్ అభివృద్ధి కావాలి, నిజామాబాద్ ఈ రాష్ట్రంలో ఒక గొప్ప నగరంగా మారాలి, అందుకే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ మేయర్ కాంగ్రెస్ వారు గెలిస్తే నిజామాబాద్ అన్ని దశలుగా, అన్ని రంగాల్లో, అన్ని దిక్కులుగా అభివృద్ధి చేసుకుందామనేటువంటి మాటని ప్రజలు నమ్మి మాకు 17 సీట్లు ఇచ్చినారు. వాస్తవంగా 26, 27 సీట్లు గెలవాలి మేము. మత వైషమ్యాన్ని రెచ్చగొట్టి మతాలు కులాల మధ్య విచ్ఛిన్నగా వారిని ఉసిగొల్పి కొంత ఇబ్బంది పెడితే దాదాపు 6 చోట్ల 30 నుంచి 40 ఓట్లతో ఓడిపోయినట్టు సందర్భం, దాదాపు 4 చోట్ల 100 లోపు ఓట్లతో ఓడిపోయినట్టు సందర్భం. ఏది ఏమైనప్పటికీ నిజామాబాద్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినారు. ఎన్నికల్లో మేము ఎంఐఎం మీద పోటీ చేశాం, ఎక్కడ పొత్తు లేదు. ఎంఐఎం మీద పోటీ చేసి మేము దాదాపుగా 5 సీట్లు ఎంఐఎం ఉన్న సీట్లు మేము గెలుచుకున్నాం. కానీ ఇవాళ అభివృద్ధి కోసం ఒక కలయిక అవసరం. నిజామాబాద్ అభివృద్ధి కావాలి కాబట్టి ఎన్నికలైన తర్వాత మాతో కలిసి వచ్చేటువంటి పార్టీల్ని మేము చేరదీసుకున్నాం. దాంట్లో భాగంగా ఎంఐఎం మాకు ఇవాళ మద్దతు ఇచ్చింది. టీఆర్ఎస్ నుంచి గెలిచిన ఏకైక సభ్యురాలు కూడా మాకు మద్దతునిచ్చింది. 34 ఓట్లతో ఇవాళ కాంగ్రెస్ మేయర్, ఎంఐఎం నుంచి డిప్యూటీ మేయర్ గెలుచుకున్నాం. ఇదంతా కూడా అభివృద్ధి, నిజామాబాద్ జిల్లా పట్టణం అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలని ఆకాంక్షతో ఇవాళ పొత్తులో భాగంగా ఈ రకంగా మేము చేసుకున్నాం, మేయర్ సీటు గెలుచుకున్నాం. ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, ప్రజలకు కావాల్సింది రేపటి భవిష్యత్తు, ప్రజలకు కావాల్సింది రేపు వారి పిల్లల భవిష్యత్తు. ఆ దశగా ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే.
ఆ దశగా ఆలోచించాం కాబట్టి ఇలా కాంగ్రెస్ మేయర్ ఆధ్వర్యంలో మేము ఈ పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటాం. దీంతో పాటు పెద్దల సుదర్శన్ రెడ్డి గారి యొక్క Bodhan municipality, Armoor municipality, Bheemgal municipality కూడా ఈ జిల్లాలో ఉన్నాయి. వాటిని కూడా క్లీన్గా స్వీప్ చేసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకున్న ఆదరణ ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో ఓట్ల ద్వారా ప్రేమను చూపించారనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, అభివృద్ధి నినాదం భవిష్యత్తులో కొనసాగుతుంది. మతాలు దేవులని రాజకీయాల్లోకి లాగి రాజకీయాలు చేసే వ్యక్తులకి నిజాం ప్రజల గుణపాఠం చెప్పారు. భవిష్యత్తులో ఇది ఇంకా తీవ్రంగా గుణపాఠం చెబుతారని ఆశిస్తూ ఇప్పుడు పెద్దల్ని మాట్లాడుతున్నా కోరుతా ఉన్నాను. సుదర్శన్ రెడ్డి గారు,
ఈరోజు మన నిజామాబాద్ డిస్టిక్ ఇన్ఛార్జ్గా వచ్చిన పెద్దలు ఉత్తమ్ kumar రెడ్డి గారు, మన పిసిసి అధ్యక్షుడు mahesh గౌడ్ గారు, మిత్రుడు భూపతి రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, వేదిక మీద వచ్చిన మిత్రులకు, కార్పొరేటర్లకు, ప్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు
మీరు ఒక్కరే వచ్చారు కదా, మేము వస్తున్నాం మేడం.
ప్రజలు ఏ పార్టీ ఉంటే డెవలప్ అవుతుందో అన్న ఉద్దేశంతో కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ డైలీ మన కనీస సౌకర్యాల కొరకు ఏ పార్టీ ఏ వ్యక్తులు ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఎలక్షన్ జరిగాయి.
హలో,
ప్రజాస్వామ్యంలో కొంత తక్కువ ఎక్కువ ఓట్లైనా మెంబర్స్ అయినా
చెప్పు చెప్పు చెప్పు.
కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజం పార్టీ. ఏ అవసరం ఉన్నప్పుడు ఇప్పుడే పిసిసి అధ్యక్షుడు చెప్పినట్టు ఎంఐఎంతో కొట్లాడాం, మళ్ళీ డెవలప్మెంట్కు కంబైన్గా చేస్తూ ఉన్నాం.
Okay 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 okay
ఇది secularism party.
okay okay, thank you thank you thank you.
కాబట్టి తప్పనిసరిగా మరి నేను ఎక్కువ మాట్లాడకుండా అభివృద్ధి గురించి పిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పారు. తప్పనిసరిగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అభివృద్ధి అయింది. గత 10 సంవత్సరాలు ఏమి చేయలేదు. దాన్ని మాకు బాగా హెడేక్ అయినా మరి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, అగ్రికల్చర్ కాలేజ్ కానీ, హాస్పిటల్స్ బాగా చేసుడు కానీ, education లో అన్ని స్కూల్స్ కూడా బాగా చేసుకోవడానికి లాస్ట్ ఇయర్ మన ఇంటర్మీడియట్ కానీ స్టేట్లో మనం ఫస్ట్ వస్తూ ఉన్నాం. ఏది గవర్నమెంట్ స్కూల్స్లలో, కాలేజీలలో అన్ని ఇంకా డెవలప్ చేసుకున్నాం మన చిన్న వాళ్ళకి సౌకర్యాలకు. అది జెన్యువల్లీ.